సేవలోనే సత్కారం. సాహితీ హాస్పిటల్లో ఘనంగా రక్తదాన శిబిరం. జన్మదినాన్ని సేవా కార్యక్రమంగా మలిచిన డైరెక్టర్ సాహితీరామ్. సామాజిక బాధ్యతను ముందుకు తీసుకెళ్తూ సేవా దృక్పథంతో ముందంజ వేసిన సాహితీ హాస్పిటల్ డైరెక్టర్ సాహితీరాము తన జన్మదినాన్ని వినూత్నంగా రక్తదాన శిబిరంగా నిర్వహించారు. సంగారెడ్డి పట్టణంలోని సాహితీ హాస్పిటల్ ఆవరణలో శనివారం నిర్వహించిన రక్తదాన శిబిరం విశేషంగా ఆకర్షించింది. ఈ కార్యక్రమానికి టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజి అనంతకిషన్, టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. ప్రారంభోత్సవం సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇలాంటి సేవా కార్యక్రమాలు సమాజానికి అవసరమైన రక్తాన్ని సమకూర్చడమే కాక యువతలో సేవా స్ఫూర్తిని పెంపొందిస్తాయి. సాహితీరాము తన జన్మదినాన్ని ఇలాంటి వినూత్నంగా మలచడం అభినందనీయమని పేర్కొన్నారు. ఈ శిబిరంలో 75 మంది స్వచ్ఛంద రక్తదాతలు పాల్గొన్నారు. వారిలో యువత, మహిళలు, సామాన్యులు పెద్ద ఎత్తున ముందుకొచ్చారు. రక్తదానం చేసిన ప్రతి దాతకు పండ్లు, ఉపహారాలు అందజేసి సత్కరించారు. ఈ సందర్భంగా సాహితీరావు మాట్లాడుతూ, రక్తదానం చేయడం వల్ల అనేక మంది ప్రాణాలు కాపాడబడతాయి. ఇదే నిజమైన పుట్టినరోజు ఉత్సవం. సేవకే ప్రాధాన్యం అని భావోద్వేగంగా తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో హాస్పిటల్ సిబ్బందితో పాటు అయ్యప్ప సేవా సమితి సభ్యులు, స్నేహితులు, స్థానిక యువత అధిక సంఖ్యలో పాల్గొని భాగస్వామ్యం చేశారు. హాస్పిటల్ ప్రాంగణం సందడిగా మారింది. రక్తదానం, రక్తదాతల సహకారంతో ఏర్పాట్లు ప్రొఫెషనల్ స్థాయిలో జరిగాయి. ఈ కార్యక్రమంలో అయ్యప్ప గురుస్వాములు, భక్తులు, ఆయన మిత్రులు, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అన్నా అన్నా వేనా అన్నా, అడిగో అక్కడ రైట్, ఇగో ఇక్కడ చూడాలి అన్నా అన్నా వేనా.
ఈరోజు అయ్యప్పను కొలుచుకుంటున్నటువంటి సంగారెడ్డి ఆధ్యాత్మిక జ్యోతి మా రామ్ గారు ఆయన యొక్క జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని సాహితీ హాస్పిటల్ లోపల రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అనేది వాళ్ళ పూర్వజన్మల శ్రీమద్ నాగదేశం భట్టుగా పూర్వజన్మకు సంబంధించినటువంటి సుకృతంగా భావిస్తున్నాం, చాలా అదృష్టంగా భావిస్తున్నాం. చాలా మంది రక్తం ఇవ్వాలంటే ఇబ్బంది పడేటువంటి తరుణంలో ఈ బర్త్డే సందర్భంగా పాశ్చాత్య సంస్కృతి కాకుండా రక్తాన్ని ఇచ్చి ఆ రక్తంతోని చాలా మంది లోపల కూడా ఒక జీవితాన్ని నింపాలనేటువంటి ఒక మంచి ఆలోచన చేసినటువంటి మా రాము గారికి నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు. సంగారెడ్డిలో నిజంగా చెప్తున్నా కదా, ఆయన చాలా రకాలైనటువంటి సామాజిక సేవలు చేస్తాడు. ప్రతి గురువారం రోజు అన్నదాన కార్యక్రమం, అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమం చేసేటువంటి సేవా రత్న మా రాము గారు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నా. చాలా మందికి ఒక అపోహ ఏంటంటే రక్తం ఇస్తే బక్కగా అయిపోతా, రక్తం ఇస్తే ఏదో అయిపోతా అనేటువంటిది చాలా మంది లోపల అపోహ ఉన్నది. రక్తం ఇస్తే క్యాన్సర్ నుంచి కూడా రిస్క్ నుంచి తప్పించుకునేటువంటి అవకాశం ఉంటుంది. గుండెకు సంబంధించినటువంటి రోగాల నుంచి కూడా తప్పించుకునేటువంటి అవకాశం ఉంటుంది. లీవర్ సంబంధించి కూడా చాలా శుద్ధి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆయుష్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. నిజంగా చెప్పుకుంటూ పోతే రక్తం ఇస్తే నిజంగా చెప్తున్నా కదా, మళ్ళా మనిషి లోపల కూడా కొత్త రకమైనటువంటి రక్తం ఉత్పత్తి అయి చాలా అద్భుతమైనటువంటి అవకాశం ఉన్నది. ఈ రోజు ఒకటే కోరుతున్నా ఏంటంటే ప్రతి సంవత్సరము 20 లక్షల మంది రక్తం లేక ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చనిపోతున్నట్టే మనం ఆలోచన చేసుకోవాలని చెప్పేసి కూడా నేను మరొకసారి తెలియజేసుకుంటున్నా. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి 142 కోట్ల మంది లోపల 37% మంది కూడా రక్తం ఇచ్చేటువంటి అన్ని రకాలు ఉన్నా కానీ చాలా మంది భయం పడడం వల్ల చాలా ప్రతి 2 సెకండ్లకు ఇద్దరు మంది లోపల ఒకరికి రక్తం అవసరం ఉంటే కూడా రక్తం లేకుండా చాలా మంది చనిపోయేటువంటి పరిస్థితులు కనుక తలేసేమియా వ్యాధికి సంబంధించిన వాళ్ళు 15 రోజులకు ఒకసారి రక్తం ఇవ్వాల్సిన పరిస్థితి ఉన్నది. ఈరోజు భారతదేశంలో ఇటువంటి పరిస్థితి రావద్దంటే రాము లాంటి ఒక సామాజిక స్పృహ ఉండి ఒక దేశభక్తి లాంటి ఒక మంచి నిర్ణయం తీసుకుంటే సంతోషపడుతుంది. ఏంటంటే ఏదో బర్త్డే అంటే హంగామాలు, ఆర్భాటాలు, ఇంకేదో ఇంకేదో చేసాకంటే ఇటువంటి సామాజికమైనటువంటి సేవ చేయడం వల్ల నిజంగా చెప్తున్నా కదా, అది చాలా గొప్ప శుభ పరిణామం. రామును కూడా చాలా మంది ఆదర్శంగా తీసుకొని ఈ బర్త్డే సందర్భంగా బ్లడ్ డొనేషన్ కూడా ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం చేస్తే మన సంగారెడ్డి జిల్లాకు, మన సంగారెడ్డి పట్టణానికి, తెలంగాణ రాష్ట్రానికి, భారతదేశానికి కూడా ఒక మంచి రక్తం లేకుండా ఎవ్వరు కూడా మరణించొద్దు అనేటువంటి మంచి సంకల్పం తీసుకున్నటువంటి, యజ్ఞం తీసుకున్నటువంటి రాము గారిని ఆదర్శంగా తీసుకోవాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి ఎంతో మంది స్వచ్ఛందంగా బ్లడ్ డొనేషన్ అనేటువంటి ఒక పోస్టర్ పడంగానే చాలా మంది స్వచ్ఛందంగా వచ్చి రక్తం ఇస్తున్నారు. నిజంగా చెప్తున్నా కదా, రక్తం ఇస్తున్నంటే ఒక జీవికి ప్రాణం ఇస్తున్నటువంటి ప్రాణదాతలు అయితే నిజంగా చెప్తున్నా, ప్రాణదాతలు అంటే అంత ఆషామాషి కాదు. భగవంతుని దగ్గర మనం దీక్షలు చేసినా ఏం చేసినా పుణ్యం కంటే కూడా ఈ రక్తదానం చేయడం వల్ల ప్రత్యక్షంగా అయ్యప్ప స్వామి గాని, దేవుళ్ళు గాని, దేవతలు గాని నిండు కరుణా కటాక్షాలు ఇచ్చేసి ఎవరైతే రక్తం ఇస్తారో వాళ్ళకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధించి మంచి ఉన్నత స్థాయికి వచ్చేటువంటి అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ ప్రతి ఎవరైనా సరే పుట్టినరోజు సంబంధించిన సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఈ రక్తదానాన్ని ఏర్పాటు చేసుకొని మన భారతదేశం రక్తం లేదనేటువంటి ఒక్క ముచ్చట లేకుండా ఉండాలనేటువంటి దానికి మనం అందరం కూడా కార్యదీక్షలం కావాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి మా మాణిక్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రకాష్ అన్న గారు, బబ్లు గారు, మా విశ్వనాథం అన్న గారు, ఇంకా చాలా మంది ఎంతో మంది, మా వెంకట్ గారు, మా బసవరాజు గారు, ఇంకా చాలా మంది యోధాని యోధులు ప్రతి ఒక్కరు కూడా అదేవిధంగా సాహితీ హాస్పిటల్ నిజంగా చెప్తున్నా కదా, చాలా తక్కువ ఫీజులతోని అన్ని రకాల రోగాలకు సంబంధించినటువంటి దాని మీద, న్యూరోకి సంబంధించినటువంటి దాని మీద సంగారెడ్డిలోనే ఒక మంచి పేరు ప్రతిష్ట తీసుకొచ్చి ఒక ఆరోగ్యానికి సంబంధించినటువంటి నిలయంగా ఈరోజు.
పట్టణంలో సాహితీ హాస్పిటల్కు సంబంధించిన యాజమాన్యము వ్యవస్థాపకుడైన రాము మరి ఈరోజు సంగారెడ్డి పట్టణంలో 42వ జన్మదినం సందర్భంగా ఈరోజు బ్లడ్ క్యాంప్ కూడా నిర్వహించిండు. ఇది ప్రతి సంవత్సరం కూడా బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తాడు. మరి వారికి మా నాయకుని జగ్గారెడ్డి గారి తరపున, మా తరపున వాళ్ళకి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి తను రాము ఆధ్యాత్మికంగా ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజాసేవకునిగా సాహితీ హాస్పిటల్ ఏర్పాటు చేసి ఈ మధ్యకాలంలో బైపాస్ రోడ్లో కూడా ఇంకో హాస్పిటల్ ఏర్పాటు చేస్తున్నాం అనుకున్నాము. మరి ఈ రెండు హాస్పిటళ్ళు కూడా సంగారెడ్డిలో అందుబాటులో వండుకుంటూ, ప్రజల అందుబాటులో వండుకుంటూ, మరి అందరికీ సేవ చేసుకుంటూ అందరి వాడై ఈరోజు రాము అనే పేరు వాళ్ళ ఇంటి పేరేమో తెలియదు కానీ సాహితీ రాముగా ఒక పేరు తెచ్చుకున్నాడు సంగారెడ్డిలో. అది ఎంతో గొప్పగా హాస్పిటల్ పేరు కన్నా ముఖ్యము ముందున్న పేరు ముఖ్యం. ఆ ముందున్న పేరు సాహితీ రాముగా ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ఆయన పేరు తీసుకొచ్చుకున్నందుకు అతి చిన్న వయసులో వాళ్ళ ఫ్యామిలీ కూడా మాకు బాగా పరిచయము. మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులకు ఆయనకు ఆరోగ్యాలు కలిగించాలని చెప్పి ఆ దేవదేవుడు అందరినీ కరుణించాలని చెప్పి స్వామి కృపకు ఆయన ఎప్పటికీ పాత్రులుగా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ మళ్ళొకసారి మా అక్క నిర్మలక్క తరపున, మా తరపున, అందరి తరపున కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
సాహితీ హాస్పిటల్ మనందరికీ తెలుసు. మరి ఈరోజు మేనేజర్ రాము గారి బర్త్డే, 42వ సంవత్సరం బర్త్డే జరుపుకున్న సందర్భంగా బ్లడ్ డొనేషన్ కూడా చేయడం జరిగింది. ఇప్పటికే 42 మంది ఇవ్వడం కూడా జరిగిందని చెప్తున్నారు. మరి రాము భక్తితో కూడా మనకు తెలుసు అయ్యప్ప పూజ ఏ విధంగా చేస్తారో. మరి ఊరంతా కూడా ఊరేగింపు, ఏనుగుతో ఊరేగింపు చేయడం జరుగుతుంది. అలాగే సాహితీ హాస్పిటల్లో కూడా నేను ఎంతమంది పేషెంట్లు పంపినా మరి మంచి కేర్ తీసుకోవడం, మరి ఇంకా ఏదున్నా కానీ కన్సెషన్ కూడా చేయడం జరుగుతుంది. మరి ఇలాంటి సేవాభావం ఉన్న రాముకి ఆ దేవుడు ఆరు ఆరోగ్యాల అష్టైశ్వర్యాలతో మరి ఇంకా కూడా శక్తినిస్తూ సమాజ సేవ కోసం మరి ఆయన ముందుకు రావడం చాలా సంతోషం. మేమందరం కూడా ఆయనకు మంచి ఆశీస్సులు అందజేస్తూ ఆయనకి ఏది ఉన్నా కానీ మేము సపోర్టుగా ఉంటూ ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.